హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Nenu Mee Shivani. So ఈరోజు బ్లాగ్ వచ్చేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే నేను చికెన్ని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను, చూపిస్తాను. చికెన్ని మంచిగా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నా. నెక్స్ట్ ఇందులో ఆయిల్ వేసుకుందాం. 1.5 కేజీ చికెన్ ఉంది. సో ఫ్రై అనుకుంటున్నాం కదా, 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసిన. కొద్దిగా గీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి గీ వేసుకొని. ఆయిల్ వేడెక్కింది, ఇందులో హోల్ గరం మసాలాస్ వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా షాజీరా వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, ఇందులోనే పచ్చిమిర్చిస్ వేసుకుందాం. ఒక 3 పచ్చిమిర్చిస్ తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నా. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి కదా, సో అందుకోసం కొద్దిసేపు మూత పెట్టుకుందాం. సో ఆనియన్స్ అయితే మగ్గుతుంటాయి. అంతలోపు మీకు ఒక టిప్ చెప్తాం అనుకుంటున్నాను. అదేంటంటే ఫస్ట్ చికెన్ని ఒక 30 మినిట్స్ ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఉంచాలి. అట్లా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. అండ్ చికెన్ అనేది ముక్క అనేది మంచిగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అండ్ లబ్బర్ లాగా ఉండదు. సో ఈ టిప్ మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఈ టిప్ అయితే మా బాపు చెప్పిండు, సో అప్పటి నుంచి నేను అదే ఫాలో అవుతున్నా. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి చూద్దాము. ఇప్పుడు చికెన్ వేసుకుందాము. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు చికెన్తో పాటు ఫ్రై అయిపోతాయి కదా, అందుకోసం అని చెప్పి నేను ఎక్కువ ఫ్రై చేయట్లేదు. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉంచుదాము కొద్దిసేపు, ఒక 5 మినిట్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. సో చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చేసినాయి. సో ఇప్పుడు మనం మెంతికూర వేసుకోవాలి. మెంతికూర వేసుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే ఉంటుంది అబ్బా, సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. సో మెంతికూర వేసుకున్నాక ఈ మెంతికూర ఫ్రై చేసుకోవాలి. మొత్తం చికెన్తో పాటు మంచిగా ఫ్రై అవ్వాలి. సో మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందాం.
And salt వాటర్లో నానబెట్టడం వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే చికెన్ తొందరగా ఉడికిపోతుంది. నిజంగా అసలు సాఫ్ట్గా అవుతుంది నిజంగా. చూడండి, ఇప్పటికే ఉడికింది కొంచెము, ఇంకొంచెం ఉడికితే అయిపోతుంది. సాఫ్ట్గా చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. సో ఒక 50% వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ కారం, ధనియా పౌడర్ ఎక్సెట్రా ఎక్సెట్రా వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఫుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరు పెట్టిన ఇప్పుడే. సో నెక్స్ట్ ఇందులో కరివేపాకు అండ్ నెక్స్ట్ కారము 1.5 టేబుల్ స్పూను అండ్ ధనియా పౌడర్ హాఫ్ స్పూను. కారం మీరు కొంచెం ఎక్కువ తినేది ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, మాకు సరిపోతుంది. అండ్ పచ్చిమిర్చిస్ కూడా వేసిన కదా, సో అందుకోసం మొత్తం ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత పసుపు వేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం, హాఫ్ స్పూను. ఇప్పుడు మొత్తం కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుంచాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకోవాలి. సో మన చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to my channel. And తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.